నుంచి ఇదే నీళ్లు నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు లేదా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరికి దక్కనివ్వను అలా జరిగితే నేను మగాన్నే కాదు నీ భార్యగా బతకాలని రాసుంటే నేను చస్తానే తప్ప నీతో కాపురం చేయను పది మందిని కొట్టి నన్ను తీసుకొచ్చినంత మాత్రాన నేను పెళ్లావా మనస్సు నా మన నా జాతకంలో ఉన్న దోషం పోవడానికే నీ పెళ్ళం వేషం తగిలించుకున్నాను అంతేకాని నీతో పడుకునే నలుగురు పిల్లల్ని కట్టాలి కాదు పుట్టింది నీ మెడలో ఉండగా నేను జర్రు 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 అని చింపేయగలను కానీ ఎంత తాలిగట్టిన ఒక ఆడదాని అనుమతి లేకుండా తాకేవాడు మగాడేగాను ఇప్పుడు చెప్తున్నా ఏదో ఒక రోజు నేనే నీ మొగునని చెప్పే సమయం వస్తుంది అప్పటి తాక నా వేలు కూడా నేను తాక

నా నోరు ముయించి నా సత్యాన్ని వాడికి చిక్కట పెట్టారు పిల్లవగానే వాడు చస్తాడన్నారు చస్తాడనుకున్నవాడు స్ట్రాంగ్ గా తిరిగి వచ్చేశాడు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నా చెల్లెలి మెళ్ళో తాళి కట్టి మీరిద్దరు హ్యాపీగా ఉంటారు ఎప్పుడు వాళ్ళిద్దరికి నలుగురైదు పిల్లలు పుట్టాక నా చెల్లెల గురించి ఏమనుకుంటున్నారు తను నిప్పు నీ చెల్లెలు నిప్పే కానీ వాడు సునామీ కదా నీ మాట విని తాళి కట్టించుకున్న నీ చెల్లెలు వాడు రాగానే చేయి దాపి వాడు వెనకాలే వెళ్ళిపోయింది నా చెల్లెలి జాతకం చూసి చెప్పింది ఆషామాషి జ్యోతిష్కుడు కాదు నీలకంఠ శాస్త్రి ఇంతవరకు ఆయన చెప్పినవన్నీ జరిగాయి సత్యకి పెళ్ళయిన విషయం ఆయనకి చెప్దాం ఆయన ఏమంటారో విందాం తర్వాత ఓ నిర్ణయానుకోద్దాం మీ చెల్లెలికి పెళ్ళయింది వెర్రిబాగలోడు అనుకుని మీరు పెళ్లి చేసినవాడు అతి బలవంతుడై వచ్చాడా ఆరిపోయే ముందు దీపం ప్రకాశవంతంగా వెలిగే ఆరిపోతుంది వెనక్కి తిరిగి వచ్చిన వాడు ఉత్తుత్తి బల్బు కాదు ట్రాన్స్ఫార్మర్ వీళ్ళ చెల్లెల కడుపులో ఫుల్గా పవర్ సప్లై చేసే వరకు బతిగా ఉంటాడు శివ అయ్యా ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకురా అలాగేనయ్యా ఒరిజినల్ దీపం ఉండగానే డూప్లికేట్ అడుగుతున్నాడు అసలు వీడు ఒరిజినల్ ఏమన్నారు మీ చెల్లెలతో కాపురం చేసి పిల్లల్ని కని మనవల్ని చూసే వరకు అతను బతికే ఉంటాడా ఇవ్వాళ్ళ పౌర్ణమి వచ్చే పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు కనపడేలోపు వాడి ఆయుషు తీరిపోతుంది ఏంట్రా ఉండగా క్యాండిల్ అడుగుతున్నాడని ఆశ్చర్యంగా చూశారుగా కొన్ని విషయాలు జరక్కముందే నాకు తెలుస్తాయి అలాగే వాడి గురించి చెప్తున్నాను మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నవాడు వచ్చే పౌర్ణమి దాటడు ఇది మనిషిగా నేను చెప్పడం లేదు పడుకోవాలా ఏసీ లేదు నీ ఇంట్లో కనీసం పేదవాడి ఇంట్లో మట్టి నేలే పాలరాయి ప్రకృతి నుంచి వచ్చే చల్లటి గాలే ఫ్యాను ఏసీ ఈ ప్రకృతి వికృతి ఎవరికి కావాలి కరెంట్ కట్ అయినా జనరేటర్ ఆన్ చేసి పడుకుంటాను ఈ నరకల్లో మాత్రం నేను పడుకోను ఏం సత్య ఇక్కడికొచ్చా నేను ఆ పెంకుటింట్లో పడుకోలేను పడుకున్నా నిద్ర రాదు కట్టుకున్న వాడు ఎలాంటి వాడైనా వాడెక్కడుంటే అక్కడే బతకడం అలవాటు చేసుకోవాలి ఆడదాని గొప్పతనం అందులోనే ఉంటుంది నీకే క్షణాల్లో ఫ్యాన్లు ఏసీలు ఫెసిలిటీస్ అన్ని అరేంజ్ చేసి అన్యాయం చేసుకున్నావు నువ్వు వాడిలాంటి అడవి మనిషిని చేసుకుని ఉంటే ఇలా చెప్పవు కరెక్ట్ గా చెప్పావమ్మా నువ్వేం దిగులు పడకు వాడొచ్చే పౌర్ణమి వరకే బతికుంటాడని నీలకంఠ శాస్త్రి గారు నీళ్లు పట్టుకుని శపథం చేశారు ఆ పైన వాడు బతికుంటే తను బతకనని సవాల్ చేశారు నువ్వు నీ రూమ్కి వెళ్ళి ఏసీ వేసుకొని హాయిగా పడుకో వాడు బతికుండేది మహా అయితే ఇంకో ముప్పై రోజులు కళ్ళు చెదిరే ఫ్లవర్స్ నీ లీలలే లీలలు ఎన్ని సృష్టించి ఏం లాభంరా కొన్ని మిస్ అయ్యాను ఏంటది గర్ల్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ యా ఒకళ్ళ ఇద్దర లెక్కలేనంత మంది ఉన్నారు నేను ఒక్క అమ్మాయి మనసే అర్థం చేసుకోలేకపోతున్నా నువ్వు ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తున్నావు అమ్మాయి మనసు ఆ సముద్రం కన్నా లోతు సరే ముందు షేక్ అండి ఎందుకు షేక్ అండి ఓ నువ్వు నీ పెళ్ళం ఇంట్లో ఉండిపోకుండా దాన్నే నీ ఇంటికి తీసుకొచ్చావు నువ్వురా అస్సలైన మగాడు అంటే మగాడు అని నువ్వంటే సరిపోతుందా అదేమందో తెలుసా ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ నాకు తెలుసు అయితే నాకు రేపు ఏం జరుగుతుందో చెప్పు అబ్బాని ఏం జరుగుతుందో తెలియకుండా బతికేదే బతుకురా దాంట్లోనే ఇంట్రెస్ట్ థ్రిల్ మిస్టరీ ఉంది నువ్వు ఇంగ్లీష్ లో మాట్లాడితే నాకు అర్థం అవుతుంది రే నీకు ఇంగ్లీష్ నేర్పించి నాకు సగం ఇంగ్లీష్ పోయింది అయినా నీ పెళ్ళం దాకా ఎందుకు నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో ఎప్పుడైనా గమనించావా ఎక్కడున్నాను ఇక్కడే కదా ఎందుకు మీ లోపలి కదా నిన్ను సముద్రంలోకి ఏంటి ఎక్కడికి తీసుకెళ్తానో చూడు ఈ మ్యాజిక్లన్ని నిన్ను నమ్మని వాళ్ళకి చూపించు నేను నిన్ను నమ్మాను చాలా మంది నన్ను చేస్తున్నారు ఏ నీ దేవుడు ఎక్కడుంటాడని వాళ్ళందరికీ ఉన్నావని ఎలా చెప్పాలి ఎలా నమ్మించాలి నమ్మిన వాళ్ళకి నమ్మినంత కళ్ళు ముక్కు చెబులు చేతులు కాళ్ళు ఇవన్నీ బయట ఉంటాయి అందుకు మీకు కనపడతాయి బ్రెయిన్ హార్ట్ కిడ్నీలు లివరు లోపలుంటాయి స్కానింగ్ చేసి చూస్తే గాని కనపడవు ఇవన్నీ చూడగలిగిన మీరు ప్రాణం ఎక్కడుందో చెప్పగలరా అలాగే నేను ఎక్కడుంటానో ఎప్పుడు వస్తానో ఎలా వస్తానో ఎవ్వరికీ తెలీదు సూపర్ బారు ప్రాణం సంగతి సరే ఇంటికెళ్ళు నీ సత్య అదే వస్తుంది కానీ అది నా ఇంట్లో ఏసీ అడుగుతుంది ఏసీ ఓసీలో వస్తుంది పోరా అయ్యా ఇప్పటికైనా నన్ను రావా ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తానికి కడతారండి అన్ని దోశకెళ్ళిపోతానని కట్టే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనిపోతా అక్కడ ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది గురించి అత్త వంద చెప్పింది ఏమని నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్ళికి పెట్టిన ఉంకరరా ఈ చేతి కంటే మా చేతికి ఉంటేనే బాగుంటాయి రే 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 ఏం ఏం రా అమ్మో రే కేకి రామాయశ్వరమేట్రా అక్కడ రే రే రేకే ఇక్కడ వేస్ట్ ప్లేస్ ఏ కదా అప్పా వీడున్న చోట కనక వర్షం కురుస్తుంది అన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు కట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా నాకు ఈ దొరికినా నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు ఆడ చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడు ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జున నేను అర్జున అని అంత గట్టిగా పిలిచినా రాలేదు అది పిలవగానే సైమని వచ్చేసావంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బాబా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను వెళ్లేదా వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నానరా సచా గుడ్ మార్నింగ్ అన్నయ్యా ఏమైదమ్మా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చి పడుకున్నావ్ నాకు తెలియదు అన్నయ్యా ఏసీ నుండి మంటలు వచ్చేసాయి నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను ఇక్కడేమో చల్లటి గాలి అంతే ఇక్కడే పడుకున్నాను ఏసీలో వేడి పెంకుటింట్లో కూలింగ్ వీడేదో మ్యాజిక్ చేసి నా చెల్లెను మనసు సొమ్మ చేశాడు ఏంటన్నయ్యా ఆలోచిస్తున్నావు నువ్వు ఊహించినంత తప్పేం జరగలేదు అమ్మా నీకో మాట చెప్తున్నాను నువ్వు అలవాటు ప్రకారం కాలేజీకి వెళ్ళిపో ఇంతకు ముందుల హాయిగా చదువుకొని డిగ్రీ పట్టా తెచ్చుకో నీ వరకు నీకింకా పెళ్లి కాలేదు నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వేందు దాన్ని నువ్వెందుకు మా తీయడం నీ జాతకమే తీసేస్తుంది ఆ నమ్మకం నాకుంది చూడండి దగ్గర చూడండిగా చదువుకో ఏంటి ఈ చేంజ్ నడక మాట స్టైల్ అన్ని మారిపోయాయి ఏమైంది ఇతనికి పిచ్చి ముదిరింది బాగా ఉన్నప్పుడు మొద్దబ్బాయిలా ఉండేవాడు పిచ్చి ముదిరగా స్టాలింజ్ గా తయారయ్యాడు ఏంట్రా ఇది ఆన్సర్ పేపర్ బాబాయ్ ఆ రోజు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదా దానికి ఆన్సర్ నాకు ఆమెతో పడుకునే అర్హత వచ్చింది మిమ్మల్ని కొట్టి పడుకోబెట్టే ఏంట్రా పలిసిందా

కిలోమీటర్లు నడుచుకుంటున్నారా <laughs> <laughs> ఏంటి నువ్వు ఇక్కడ సత్య అక్కడ ఉందేంటి ఇది కూడా బంగారు ప్లాన్ అయి ఉంటుందా ఏంటి ఏ మిత్రమా ఏంటి అంత జాలీగా ఉన్నావు క్రాస్ చేసి కావాలని అడక్కు నా కథ నాకన్నా నీకే బా తెలుసు సరేగానే బంగారు నువ్వేంటి సైకిల్ మీద ఏదో ఎక్సర్సైజ్ తగ్గించుకుందామని తగ్గించుకుందావు నీకా మీరు మామూలుగా వదులుతున్నారా మరి పాలు పెరుగు నెయ్య తేనె పంచామృతం హై క్యాలరీ ఫుడ్ డైరెక్ట్గా నా తల మీద పోస్తే కొలెస్ట్రాల్ రాదు మరి రాయిగా ఉన్నప్పుడు ఏమీ తెలియలా మట్టి మీదకి వచ్చాక అంతా తెలిసింది అందుకే ఎక్సర్సైజ్ అసలు నాకేం అర్థం కాల నన్ను చూసి నీకే నేను అర్థం కావటం లేదు నన్ను చూడని వాళ్ళకి నేను అర్థం కావటం లేదంటే తప్పే ఉంది నన్ను అనలైజ్ చేయడం మానేసి వెళ్ళి అమ్మాయికి హెల్ప్ చే నా కారు నడపడం రాదే తెలీదు అని ఏ మనిషి అయినా ప్రయత్నం చేయడం ఆపేస్తే వాళ్ళకి అభివృద్ధే ఉండదు నేను కారు నడిపి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఏమైనా అయితే ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలిసిన చెప్పాగా వెళ్ళి కారు ధైర్యంగా నడిపేసి నేను నువ్వు ఉంటే కార్ ఏంటి లేనైనా నడిపేస్తాను నీకెవడైనా పిచ్చా నీ కానీ నడుపు వచ్చా అసలు ఎక్కడ ఉన్నాయో తెలుసా నీకు డే బండి స్టార్ట్ చేయరా కంగారు పడద్దు నేను అన్నది సత్యాకి తెలియదులే ఎడం పక్కన ఉండి చూస్తూ కుడికాలుతో యాక్సిలేటర్ తోకు బండి మంచి స్పీడ్ ఓకే sa ganda ni వెనక్కి వెళ్దమ్మా అంటే ఇంతకు ముందు నాతో బతకడం కన్నా చావడం పెట్టన్నా అవన్నీ డైలాగులా నీ నకరాలు ఎక్కసక్కలు నాకు చూపించావంటే డోలు వారు ఎందుకని మళ్ళీ మీ చెల్లెల్ని వాడితో కాలేజీకి పంపించారు వాడితో కాలేజీకి వెళ్ళినంత మాత్రాన వాడిని మొగుడుగా ఒప్పుకుంటుందా ఇది వరకే వాడు మీ ముందు మందిని కొట్టి హీరో అయిపోయాడు ఇప్పుడు ఏదన్నా గారడీ చేసి మీ చెల్లెలు మనసు మార్చి తీసుకొస్తే ఎందుకండి ఎప్పుడు ఏ జరగకూడదు చూడండి కూర్చోబెట్టుకుని బండి మొట్టమొదటిసారి కారు నడిపేవాడు నాలుగు చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి వాటి మీద నుంచి పోలిస్తాడు కానీ నా మీద నుంచి కాదు ఇద్దరికి ఇక్కడేం పని గేర్ అవుట్ పొమ్మంటున్నాడు రా ఉండండి ఉండమంటారా ఇది నా ఇల్లు వీళ్ళు వస్తారు పోతారు అడగడానికి ఇది నీ తాత మందలప్ప వెంకటప్ప నాయుడు ఏడున్నర ఎకరాలున్న ఈ ప్రాపర్టీని నైన్టీన్ థర్టీ సిక్స్ లో ఏడు వేల రూపాయలు కొన్నారు ఇప్పుడు దీని విలువ యాభై కోట్ల రూపాయలు మీరు చేస్తున్న బిజినెస్ కూడా తాతగారివే మీకు ఐసిఐసిఐ అకౌంట్లో ముప్పై రెండు ఉన్నాయి ఆంధ్ర బ్యాంక్ డిపాజిట్ డిపాజిట్లో ముప్పై ఉన్నాయి మీకు టాటా కంపెనీలో ఎనభై లక్షలకి షేర్లు ఉన్నాయి పిల్లల పేరు పైన ఈ మధ్య మీరు విజయనగరం రాజావరి ఎస్టేట్ నాలుగున్నర కోట్లకి బేరం మాట్లాడారు దాంట్లో యాభై లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చారు టోటల్ గా కాకి లెక్క వేసిన మీ ఆస్తి మొత్తం నూట మూడు కోట్ల నలభై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు ఇందులో సగం నా అర్థాంగి ఈ లెక్కలు చాలా మిగతావని చెప్పాలా ఆడిటర్ కూడా తెలియని లెక్కలు వీడేలా చెప్పేస్తున్నాడు వాళ్ళది వైట్ అకౌంట్ దాన్ని చించి అరేసాడు వాడు వెనక్కి తిరిగి మన లెక్కలు చెప్తే మనంతా బ్లాక్ ఎక్కువ కారు బండెక్కకు మా కారు ఎక్కుతాం వెడతాం అయితే ఓకే తొందరగా ఎక్కరా గారు నా కారు తీసుకెళ్ళ అలరా రారా పేలిపోవడం అట్ట ఇట్ట ఏంటి సత్య వాడి వెనక వెళ్తున్నా వాడి ఏంటో వాడి చూపించాడు మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు ఫీమేల్కి వెనకే మేల్ ఇప్పటి నుంచి ఇది నా ఇల్లు నా పెళ్లి ఎలా జరిగింది ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను నిన్ను తప్ప యమా స్పీడ్గా కార్ నడిపేసి అప్ అండ్ డౌన్ అదర కొట్టేశావు వాళ్ళంతా ఒకటే నొప్పులు నొక్కవా అక్కడి నుంచి మొదలుపెట్టు పైకి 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 ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే మన మగాళ్ళను కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలో పనిచేసింది ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా ఏంటి ఈ మాత్రానికి చెమటలు నువ్వు నొక్కావు బరువు లేపలేదు ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఇంత బాయిల్ అయింది ఇక్కడ నొక్కు ఇంకా కింద ఏంటి నేను ఆపమన్నానా ఇంకా దాని కింద ఇదేంటి మమ్మల్ని లైస్ వాటర్ బా నవ్వుకో నా బాధలు నన్ను పడమని చెప్పి నువ్వు చల్మంట వేసుకున్నావా ఇప్పుడు ఏం జరిగింది మిత్రుమా ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసు అన్నా ఇప్పుడు ఏం జరిగిందో నీకు తెలీదా మీకు ఆపదలు కష్టాలు వస్తేనే నాకు తెలుస్తుంది అప్పుడే కదా నేను గుర్తుండేది అదే మీకు సంతోషం సంపద వస్తే నేను గుర్తుండనుగా సంతోషమా దాని ఉంపులు